ఈ ప్రాంతాన్నంతా కూడా అందరూ జాగ్రత్తగా నిమిష నిమిషము అమ్మవారి యొక్క రాకకై ఎదురు చూస్తూ నిరీక్షణ చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి సమయం ఇది. భగవత్ స్వరూపంలో ఉన్నటువంటి గొప్పతనము, అమ్మవారి యొక్క ప్రాధాన్యతని, అమ్మవారి యొక్క విశిష్టతని అమ్మవారి స్వరూపంగా భావన చేసేటువంటి చక్కటి ఈ యొక్క విశిష్టతకి తార్కాణం ఇంతకంటే ఇంకొకటి ఉండదు అని మనందరికీ చక్కగా తెలుస్తుంది. ఇంతటి గొప్ప క్రియ చూడడానికి భక్తులందరూ తహతహలాడుతున్నటువంటి సమయం ఇది. జోగిని స్వరూపంలో స్వర్ణలతని అలంకారం చేసి ముఖానికి కసుగు రాసి చక్కటి బొట్టును పెట్టి, అలాగే ఆలయం తరఫున మహాకాళి అమ్మవారికి ఈ 15 రోజులుగా ఏ విధంగా అయితే గొడిగియ్యాన్ని కోసి ఆడబిడ్డగా భావన చేసి ప్రధాన దేవతగా భావన చేసి కొలుస్తారో అదే విధంగా స్వర్ణలతని కూడా ఇవన్నీ చేసి ఆలయానికి మేళ తాళాలతో తీసుకురావడం పరిపాటి. వచ్చేస్తోంది జగన్మాత అమ్మవారు జోగిని స్వరూపంలో మేళతాళాలతోటి అత్యంత వైభవంగా భవిష్యవాణిని తెలియజేయడానికి ఎంతో చక్కగా అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణంలోకి వచ్చేసింది. కొద్ది క్షణాలలో ఏది ఏమైనప్పటికీ అమ్మవారి యొక్క రాక ఆనందదాయకమే. అందరూ కన్నుల కండువుగా ఎదురు చూసేటువంటి ఈ యొక్క మహాకాళి అమ్మవారి ఆలయంలో ఆనందమే ఆనందము. సాగర విధానంలో మంత్రాలు మొదలైపోయినాయి. మంత్రాలు చెబుతూనే ఉన్నారు. మంత్రాలతో పాటు 7 జాతుల వాళ్ళు అందరూ వచ్చి అమ్మ చుట్టూ నిలబడి, ఈ క్రియ చాలా విశేషమైనటువంటిది. వీళ్ళందరూ అమ్మవారి చెవిలో స్వర్ణలతకి ఈ మంత్రాలు చెప్పడం వల్ల ఆవాహన జరుగుతుంది.
Hello
ఆవాహన జరగడం చాలా విశేషం. వేద మంత్రాలతో ఏ విధంగా అయితే ఆలయాల్లో గాజా మొదలు పెట్టారు. బాబు నిశ్శబ్దంగా ఉండాలి, నిశ్శబ్దంగా ఉండాలి.
hello hello.
మైకులు ఆన్ చేయాలి, మైకులు ఆన్ చేయాలి. ఫోటో క్లిక్ కొట్టకూడదు, ఎదురుకుండా కెమెరా పెట్టవద్దు. అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. అమ్మవారికి ఎదురుగుండా ఎవరు ఉండరాదు. అమ్మవారి యొక్క దృష్టి ఎదురుగుండా ఉన్నటువంటి మూల విగ్రహం పైకి కొడాలి. అందరూ చూడగలగాలి. చక్కటి ఈ అమ్మవారి భవిష్యత్తుని ఆనందంగా మనం అందరం చూద్దాం. కాబట్టి నిశంగా ఉండాలి. గాజా కొట్టాలి, గాజా కొట్టాలి, గాజాలు. ఓయ్ సరిగా కొట్టు గాజా. ముందుకురా, ముందుకురా, ముందుకురా గాజా కొట్టు, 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 చాలా కూడా కొట్టు, కొట్టు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఆకు ఆకు.
హరి హరి అంటే హరిదాసుల దళుతూ, శివ అంటే శివునికి పేరు, నవంటే బ్రహ్మకు పేరు.